రాజమండ్రి నగరంలో దామెర్ల ఆర్ట్ గ్యాలరీ అనేది మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఆర్ట్ గ్యాలరీ ఇది. ఇందులో ఉన్నటువంటి డ్రాయింగ్స్ దామెర్ల రామారావు గారు ఎంతో కష్టపడి గీసినటువంటి డ్రాయింగ్స్. వీటిని ఎందుకు పనికిరాకుండా అలా మూలన పాడేసి చెదపట్టేసి బూజు పట్టి ఇలా చేస్తారు. ఈ డ్రాయింగ్స్ కనుక మనం విదేశాలకు తీసుకెళ్ళి మనం ఇంగ్లాండ్ మార్కెట్లో కానీ అలాగే అమెరికా మార్కెట్లో కానీ ఓపెన్ ఆక్షన్ వేసి అమ్మినట్లయితే ఈ డ్రాయింగ్స్కి లక్షల్లోనూ కోట్లలోనూ కూడా మనకు అక్కడ రేటు డబ్బు వచ్చే అవకాశం ఉంది. అటువంటి డ్రాయింగ్స్ని ఇవాళ ఎందుకు పనికి రాకుండా ఇవాళ పెద్ద బిల్డింగ్ ఉంది ఇక్కడ దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీకి. ఆ బిల్డింగ్ కూడా బూజులు పట్టేసి దాన్ని మాడిఫికేషన్ చేయకుండా కనీసం రంగులు కూడా వేయకుండా ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక వాచ్మెన్ పనిచేస్తున్నాడండి. అతనికి ఐదు సంవత్సరాల నుంచి రూపాయి కూడా జీతం ఇవ్వట్లేదు. అంటే జీతం ఇవ్వకుండా వాచ్మెన్ కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఇవాళ ఇక్కడ మన మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. పోయిన కమిషనర్ గారు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు దినేష్ కుమార్ గారు ఈ డ్రాయింగ్స్ అన్నింటినీ కూడా లామినేషన్ చేయించి వీటిని మాడిఫికేషన్ చేసి బిల్డింగ్ ని ప్రజలకి స్టూడెంట్స్ కి అందుబాటులో వచ్చేలాగా దీన్ని డెకరేట్ చేసి డెవలప్మెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి ఆయన కోటి రూపాయలు శాంక్షన్ కూడా చేశారు. కానీ ఈ వేళ వరకు కూడా ఫండ్స్ రిలీజ్ కాలేదు. మున్సిపల్ కార్పొరేషన్ లో ఎందుకు పనికిరాని వాటికి రోడ్లు డివైడర్లని, లేకపోతే పిచ్చి పిచ్చి మొక్కలని, లేకపోతే ఏదో రోడ్డు పక్కన రాళ్ళేస్తున్నారని ఇలా పనికిరాని చెత్త వాటికి అన్నింటికి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గర నూట అరవై కోట్లు మరి ఎలక్షన్ ముందు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక్క కోటి రూపాయలు రిలీజ్ చేస్తే ఇక్కడ దామెర్ల రామారావు గారి యొక్క ఆర్ట్ గ్యాలరీ బ్రహ్మాండంగా తయారవుతుంది. ఆ డ్రాయింగ్స్ అన్నిటికీ కూడా లామినేషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రజలు అలాగే స్టూడెంట్స్ కి వాటికి అన్నిటికీ కూడా చూడటానికి కూడా చూపించినట్లయితే వాళ్ళకి అబ్బా మన భారతదేశంలో మన దామెర్ల రామారావు గారు ఇంత గొప్ప ఆర్ట్ చేశారు అనేటువంటి భావన వాళ్ళకి కలుగుతుంది. ఈ విషయం మీద డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు కూడా సీరియస్ గా టేకప్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే స్కూల్స్ అన్నిటికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. రోజు వచ్చి మీరు దామెర్ల ఆర్ట్ గ్యాలరీ కానివ్వండి, లేకపోతే గౌతమి లైబ్రరీ కానీ చూడండి, మీకు నాలెడ్జ్ బాగా పెరుగుతుందని స్కూల్స్ కు సర్క్యులర్ పంపించాలి. ఆ రకమైన చర్య కూడా ఏం జరగట్లేదు. నేను ఆల్రెడీ డిఈఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాను, ఎవరైనా పిల్లలు వచ్చి ఈ ఆర్ట్ గ్యాలరీని కానీ గౌతమి లైబ్రరీ కానీ చూస్తానంటే వాళ్ళకి బస్సు ఏర్పాటు చేస్తాను నేను. మీరు పిల్లల్ని తీసుకొచ్చి చూపించి మళ్ళీ మీ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ మీ స్కూల్లో దింపేయచ్చని కానీ చెప్పడం జరిగింది.
ఎవరు కూడా ప్రభుత్వ అధికారులు ఎంతసేపు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారా లేదా, మాకేదో డబ్బులు మా జీతం మాకు వస్తుందా లేదా అని ఆలోచిస్తారు. కానీ ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడగలం, పిల్లల యొక్క నాలెడ్జ్ ఎంతవరకు పెంచగలం అని ఆలోచించలేదు. ఇప్పటికైనా DO గారు, మున్సిపల్ కమిషనర్ గారు కళ్ళు తెరిచి కోటి రూపాయలు శాంక్షన్ చేసి బిల్డింగ్ మాడిఫికేషన్ చేసి ఈ డ్రాయింగ్స్ అన్నింటికి కూడా లామినేషన్ చేయించి రోజుకి ఒక స్కూల్ నుంచి ఒక బస్సు స్టూడెంట్స్ తీసుకొచ్చి ఈ దామెర్ల ఆర్ట్ గ్యాలరీ కానివ్వండి, అలాగే మన గౌతమి గ్రంథాలయం కానీ, గౌతమి గ్రంథాలయం కూడా మన జిల్లాలోనే జిల్లాలో కాదు రాష్ట్రంలోనే గొప్ప లైబ్రరీ, దాన్ని కూడా చూపించి అక్కడ గ్రంథాలు కూడా ఉన్నాయి.
ఆయన జెండా అడ్డాడు కదా,
ఏంటి మన ఈ పూర్వం తాటాకులు తాటిపత్ర గ్రంథాలు కూడా ఉన్నాయి, అన్ని పిల్లలకి చూపించాలని చెప్పి దీని మీద మరి తక్షణం స్పందించాలని ఈవేళ తూర్పు గోదావరి జిల్లా congress పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. దానికి మార్టిన్ గారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, అలాగే మన మహిళా అధ్యక్షురాలు శారద గారు, షరీఫ్ గారు, రవి, అలాగే మన బిల్డర్ బాబీ వారి యొక్క మిత్ర బృందం, అలాగే కొవ్వూరు శ్రీనివాసు ఆయన వీళ్ళందరూ కూడా మరి చాలా మంది ఇవాళ వచ్చి ధర్నా చేశాం. మిమ్మల్ని ప్రార్థిస్తున్న మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, అయ్యా మీరు తక్షణం చర్య తీసుకోండి, దామెర్ల ఆర్ట్ గ్యాలరీని దీన్ని రిపేర్ చేయించి సున్నం వేయించి అందరికీ అందుబాటులో తీసుకురండి, అందరూ దీన్ని చూసేలాగా చేయమని చెప్పి కోరుతున్నాం.
ఆయన జెండా అడ్డాడు మరి.
దానవాయిపేట పార్క్ని రెడీ చేశారు కానీ ఓపెనింగ్ చేయలేదు. నేను మున్సిపల్ కార్పొరేషన్ లో ఈ సోమవారం నాడు జరిగే స్పందన కార్యక్రమానికి వెళ్ళి సీరియస్ గా చెప్పడం జరిగింది. మీరు ఓపెన్ చేయకపోతే దానవాయిపేట మున్సిపల్ పార్క్ దగ్గర ధర్నా చేస్తామని చెప్పి గొడవ పెడితే దాన్ని నాలుగు రోజుల్లోనే వాళ్ళు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా టౌన్ హాల్ ఒక రెండు గ్రూపుల మధ్య తగాదాలతో దగ్గర దగ్గర సంవత్సరం నుంచి దాన్ని ఓపెన్ చేసి ప్రజల ఉపయోగపరంగా తీసుకురాలేదు. దాని మీద కూడా చాలా సీరియస్ గా చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అది ఓపెన్ చేయకపోతే మేము వెళ్ళి దాన్ని ఓపెన్ చేసి కార్యక్రమం పెడతామని చెప్పడం జరిగింది. దాని మీద అక్కడ ఉన్నటువంటి రెండు గ్రూపులు ఐక్యమైపోయి ఓ పదవాలుగా ఓ పదవాలుగా అలాగా ట్రస్ట్ కమిటీ వేసేసుకుని ఈవేళ అక్కడ గ్రంథాలయం వారు వార్షికోత్సవాలు పిల్లలకి రాగి పోటీలు అని చెప్పి ఈవేళ నుంచి దాన్ని రన్నింగ్ లో పెట్టడం జరిగింది. ఈ congress పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది. మేము ఎవరికీ వ్యతిరేకం కాదు. ఏ కార్యక్రమం అయినా సరే ప్రజలకు ఉపయోగపడేలాగా పోరాటాలు చేస్తూనే ఉంటాం. వాటిని గ్యారంటీగా సక్సెస్ చేస్తాం. ఈవేళ ఇంకా రాజ రాళ్లబండి మ్యూజియం కూడా ఉంది, దానికి పది కోట్లు శాంక్షన్ అయింది. అది కూడా మరి పుష్కరాల నాటికి రెడీ చేయమని చెప్పాం. పుష్కరాల ముందు రెడీ అవ్వకపోతే దాని మీద కూడా భారీ ఎత్తున ఉద్యమం చేస్తాం.